14 ఏళ్లకే ఐపీఎల్ ఆడడం అంటేనే అదొక సంచలనం. అలాంటిది సెంచరీ చేశాడు. అది కూడా అలా ఇలా కాదు, సిక్సర్లతో విధ్వంసం సృష్టించాడు. 35 బంతుల్లోనే శతకం చేశాడు. రాహుల్ ద్రావిడ్ నమ్మకాన్ని నిలబెట్టాడు. అతడే vaibhav suryavanshi. ఇండియన్ క్రికెట్లో ఇప్పుడు నయా సంచలనం. అవును, 14 ఏళ్ల 23 రోజుల వయసులోనే ఐపీఎల్లోకి అరంగేట్రం చేసిన vaibhav suryavanshi ఐపీఎల్లో చరిత్ర సృష్టించాడు. 35 బంతుల్లోనే 3 అంకెల మార్క్ అందుకున్నాడు. కానీ విని ఎరగని రీతిలో విధ్వంసం సృష్టించాడు. హెవీ బౌలర్లను సైతం ఉతికారేస్తూ ఐపీఎల్ చరిత్రలోనే రెండో ఫాస్టెస్ట్ సెంచరీని నమోదు చేశాడు. ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా నిలిచాడు. గుజరాత్ టైటాన్స్తో జరిగిన మ్యాచ్లో వైభవ్ ఈ ఫీట్ సాధించాడు. ఐపీఎల్లో అడుగుపెట్టిన వైభవ్ లక్నో సూపర్ జెయింట్స్తో తొలి మ్యాచ్ ఆడగా 20 బంతుల్లో 2 ఫోర్లు 3 సిక్సర్లతో 34 పరుగులు చేశాడు. అయితే ఆ మ్యాచ్లో స్టంపౌట్ అయిన వైభవ్ పెవిలియన్ చేరే సమయంలో ఏడ్చుకుంటూ వెళ్లడం అందర్నీ కదిలించింది. ఆ రోజు మాత్రం తన కసిని, అసలైన సత్తాను చూపించాడు వైభవ్. వైభవ్ చెలరేగిపోతుంటే ముచ్చటపడ్డాడో ఏమో, మరో ఎండ్లో యశస్వి జైస్వాల్ అతడికి చక్కగా సహకరించాడు. 210 పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన రాజస్థాన్ రాయల్స్కు vaibhav suryavanshi అదిరే ఆరంభమిచ్చాడు. మొహమ్మద్ సిరాజ్, ఇషాంత్ శర్మ, ప్రసిద్ధ కృష్ణ, రషీద్ ఖాన్ లాంటి బౌలర్లను ఊచకోత కోశాడు. 17 బంతుల్లోనే హాఫ్ సెంచరీ కొట్టిన ఈ కుర్రాడు మరో 18 బంతుల్లో మరోసారి 50 మార్క్ అందుకున్నాడు. దీంతో 35 బంతుల్లోనే సెంచరీ చేసి ఐపీఎల్ చరిత్రలో ఫాస్టెస్ట్ సెంచరీ చేసిన భారతీయ క్రికెటర్గా నిలిచాడు. అతని ఇన్నింగ్స్లో ఐపీఎల్ చరిత్రలో తనకంటూ ఓ ప్రత్యేక స్థానాన్ని దక్కించుకున్నాడు. చివరకు 38 బంతుల్లో 101 రన్స్ చేసి అవుటయ్యాడు. 2011లో బీహార్లోని తాజ్పూర్ గ్రామంలో సూర్యవంశీ జన్మించాడు. ఎంఎస్ ధోని సారథ్యంలో భారత క్రికెట్ జట్టు వన్డే ప్రపంచకప్ విజేతగా నిలిచిన నాటికి వైభవ్ వయసు కేవలం 5 రోజులు. ఐపీఎల్ 2008లో ప్రారంభం కాగా అప్పటికి వైభవ్ ఇంకా పుట్టలేదు. ఐపీఎల్ ప్రారంభమైన 3 ఏళ్లకు పుట్టాడు. సూర్యవంశీ తండ్రి ఒక రైతు. 4 ఏళ్ల వయసులోనే వైభవ్ క్రికెట్ బ్యాట్ పట్టడం చూసి అతడి తండ్రి ప్రత్యేకంగా మైదానాన్ని తయారు చేయించాడు. ఆ తర్వాత క్రికెట్లో రాణించిన వైభవ్ 10 ఏళ్లు కూడా నిండకుండానే అండర్-16 జట్టులోకి వచ్చేశాడు. ఈ ఏడాది చెన్నైలో ఆస్ట్రేలియాతో జరిగిన భారత అండర్-19 యూత్ టెస్ట్లో 62 బంతుల్లో 104 పరుగులు చేసి క్రికెట్ ప్రపంచాన్ని తన వైపుకు తిప్పుకున్నాడు. దీంతో అండర్-19 టెస్టు క్రికెట్లో వేగవంతమైన సెంచరీ కొట్టిన భారతీయుడిగా నిలిచాడు. తాజా ఇన్నింగ్స్తో మరోసారి ప్రపంచం దృష్టిని ఆకర్షించాడు. నిజానికి vaibhav suryavanshi ipl 2025లో మెగా వేలంలోనే చరిత్ర సృష్టించాడు. 13 ఏళ్ల వయసులోనే సూర్యవంశీ వేలంలోకి వచ్చాడు. అతడి ప్రతిభను మెచ్చిన ఫ్రాంచైజీలు అతడి కోసం పోటీ పడ్డాయి. రాజస్థాన్ రాయల్స్ కోచ్ రాహుల్ ద్రావిడ్ అతన్ని ఏరికోరి మరీ తీసుకున్నారు. 30 లక్షలకు కనీస ధరతో వేలంలోకి వచ్చిన వైభవ్ను రాజస్థాన్ రాయల్స్ 1.10 కోట్లకు సొంతం చేసుకుంది.
మేనేజ్మెంట్ అంచనాలను అందుకుంటూ అతడు సత్తా చాటుతున్నాడు. vaibhav suryavanshi మెరుపు శతకంతో విరుచుకుపడటంతో ఈ మ్యాచ్లో 210 పరుగుల లక్ష్యాన్ని రాజస్థాన్ రాయల్స్ చాలా తొందరగానే ఛేదించింది. vaibhav suryavanshi 101 పరుగులతో పాటు యశస్వి జైస్వాల్ 40 బంతుల్లో 70 పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. కేవలం 15.5 ఓవర్లలోనే గెలుపు అందుకున్నారు. అంతకుముందు తొలుత బ్యాటింగ్ చేసిన గుజరాత్ టైటన్స్ 4 వికెట్ల నష్టానికి 209 రన్స్ చేసింది.